యాదాద్రి భువనగిరి జిల్లాలో ప్రభుత్వ విద్యాసంస్థలో పదో తరగతి చదువుతున్న విద్యార్థులను ప్రోత్సహించేందుకు జిల్లా యంత్రాంగం ముందుకు వచ్చింది. మంచి మార్కులు సాధించిన విద్యార్థులకు డెబ్బై సైకిళ్ల పంపిణీకి సిద్ధంగా ఉన్నాయని కలెక్టర్ హనుమంతరావు విద్యార్థులకు సూచించారు. నూట తొంభై రెండు ప్రభుత్వ విద్యాసంస్థల్లో పదో తరగతి చదువుతున్న ఆరు వేల డెబ్బై నాలుగు మంది విద్యార్థిని విద్యార్థులు ఆత్మవిశ్వాసంతో చదవాలని కలెక్టర్ కోరారు. సీఎస్ఆర్ కింద సైకిళ్లు అందజేసిన ఐఓసీఎల్ నిర్మాణ్ యాజమాన్యానికి కలెక్టర్ అభినందనలు తెలిపారు.
అత్యధికమైనటువంటి మార్కులు తెచ్చుకున్నటువంటి టాప్ సెవెంటీ డెబ్బై మందికి ఈ యొక్క సైకిల్ ఇవ్వాలని చెప్పేసి జిల్లా నుంచి అనుకోవడం, దానికి ఇమీడియట్ గా స్పందించి ఐఓసిఎల్ మరియు నిర్మాణ్ వీరిద్దరి సౌజన్యంతో ఈ రోజు దాని కార్యరూపం దాల్చడం. సెవెంటీ సైకిల్స్ కూడా ఒక సిస్టమేటిక్ గా మన గవర్నమెంట్ స్కూల్స్ అయితే ఫైవ్, అదేవిధంగా K G B V five, local bodies thirty seven, తర్వాత మహాత్మా జ్యో జ్యోతిబా పూలే త్రీ, మోడల్ స్కూల్ కి ఫైవ్, అదేవిధంగా social welfare residential school two, tribal schools కి వన్, అదేవిధంగా residential education society two, హెమ్రిస్ minority వాళ్ళకి ఫైవ్. కొన్ని సైకిళ్ళు వస్తే కూడా దీన్ని హండ్రెడ్ సైకిల్స్ వరకు కూడా పెంచుదామనేటటువంటి ఆలోచన. ఎవరైతే సైకిల్ అందుకోబోతున్నారో వారికి ఆ ఈ యొక్క విద్యార్థిని విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులను పిలిచి సముచిత రీతిలో మీ తల్లిదండ్రులకి సత్కారం జరుగుతుంది. Ready in getting the highest marks in the district? So మీరు సిద్ధంగా ఉన్నారా? మేమైతే సైకిల్ తో సిద్ధంగా ఉన్నాం. బాగా చదివి ఎస్ఎస్సిలో అగ్రగామిగా అగ్రశ్రేణి ఫలితాలతోటి టాప్ ర్యాంకులతో వచ్చి సైకిల్ పొందవలసిందిగా మీకు తెలియజేస్తున్నాం.